దీప సుమిత్ర అమ్మ దగ్గరకు వచ్చి పెళ్లి విషయం మాట్లాడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సుమిత్ర ఒక్కదాయి ఒంటరిగా ఉండటంతో సుమిత్ర అయితే దీప మీద చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో జ్యోత్స్న, పారిజాతం వాళ్ళిద్దరూ కూడా అమ్మ దీపతో ఏం మాట్లాడుతుందో అని చెప్పి చాటుగా వాళ్ళిద్దరూ వింటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సుమిత్ర అయితే ఇక చాలు, నటించింది చాలు, ఇంకెంతకాలం ఇలా నటిస్తూనే ఉంటావు, నీ ఈగో కోసం మమ్మల్ని చంపుతున్నావు కదా అని చెప్పి అక్కడ ఉన్న సుమిత్ర దీపతో అంటుంది. ఆ మాట వినగానే దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం అలాగే జ్యోత్స్న వాళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక సుమిత్ర అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇదంతా కావాలనే చేయిస్తున్నావు కదా, ఇదంతా నీదే, నువ్వు ఆడిస్తున్న నాటకమే కదా, కార్తిక్ నువ్వు ఏం చెబితే అదే చేస్తున్నాడు, లేకపోతే మేము నీ తల్లిదండ్రులుగా ఆ పెళ్లి పీటల మీద కూర్చోవడం ఏంటి, ఇదంతా నువ్వెందుకు చేస్తున్నావు, నేను నీ మీద పోలీస్ కేసు పెట్టాననే కదా, ఆ పగతోనే నువ్వు ఇదంతా చేస్తున్నావు, నన్ను ఈ ఇంట్లోనే ఉండొద్దని అన్నదానివి ఈరోజు నా పెళ్ళి నువ్వే నీ చేతుల మీదుగా చేయిస్తున్నావు అని నువ్వు అనుకోవాలి, అందుకే కదా నువ్వు ఇదంతా చేయిస్తున్నావు, ఇదంతా చేయించడానికి కారణం నువ్వే, దీని అంతటికీ కథ, స్క్రీన్ ప్లే, స్క్రిప్ట్ రాయడం ఇదంతా నీ ప్లానే కదా అని చెప్పి సుమిత్ర అంటుంది. ఆ మాట విని దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ నన్ను మీరు అపార్థం చేసుకుంటున్నారమ్మా అని చెప్పి అంటుంది. ఇక చాలు ఆపు, అలా పిలవకు, అలా పిలిస్తేనే నాకు ఒళ్ళంతా కంపరంగా ఉంది, నేను తప్పక నా మనసు చంపుకొని నీకు తల్లిగా కూర్చొని ఆ పెళ్లి చేయాలని ఒప్పుకున్నానే కానీ ఇంకా ఇంకొక మాటే కాదు, మా మామయ్య గారి మాట కాదనలేక నేను దీనికి ఒప్పుకున్నాను, అంతకు మించి ఇంకా రెండోదే లేదు. కాకపోతే నేను నీ భర్త కాళ్ళు కడిగి కన్యాదానం చెయ్యడం అంటే అది నాకు ఎంత అవమానం, ఇదంతా చూస్తుంటే నేను ఏ జన్మలోనో చేసుకున్న పాపం, అందుకే నేను నీకు ఈరోజు తల్లిదండ్రులుగా ఉండి నీ పెళ్ళి జరిపిస్తున్నాము, ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో ఈ జన్మలో అనుభవిస్తున్నామంటూ సుమిత్ర అయితే చాలా ఘోరంగా మాట్లాడుతుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చూసి జ్యోత్స్న, పారిజాతం వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక ఆ మాట అని సుమిత్ర అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో ఆ దీప అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.